రామావతారం. భగవంతుడు విష్ణువు రాముడిగా అయోధ్యరాజు దశరథ మహారాజు ఇంట పుట్టాడు. తల్లి కౌసల్యాదేవి. రాముడు సత్యనిష్ఠుడు, ధర్మపరుడు. విశ్వామిత్ర మహర్షితో కలిసి యజ్ఞరక్షణ కోసం అడవికి వెళ్ళి తాటక, మరీచ, సుబాహు వంటి రాక్షసులను సంహరించాడు. తర్వాత సీతాదేవి స్వయంవరంలో విల్లు విరిచి వివాహం చేసుకున్నాడు. కౌసల్యకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి తండ్రి దశరథుడు రాముణ్ణి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి పంపాడు. వనవాసంలో సీతను రావణుడు అపహరించాడు. రాముడు హనుమంతుడు, సుగ్రీవుడి సహాయంతో సేతు నిర్మించి లంకకు వెళ్ళి రావణుణ్ణి సంహరించి ధర్మాన్ని పునరుద్ధరించాడు. తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చి రామరాజ్యాన్ని స్థాపించాడు. శాంతి, న్యాయం, సత్యం నిండిన యుగాన్ని ప్రారంభించాడు.